RAVELLA NEWSకి స్వాగతం. డ్రగ్స్,సైబర్ నేరాలపై అవగాహన అనంతగిరి PS పరిది. సిఐ రజితా మేడం గారు మాట్లాడుతున్నారు.
చెప్పరు కదా. ఆ మీరు ఎవరైతే తాగుతున్నారో వాడు మనకి మన అబ్బాయి అయినా ఇంకెవరైనా అది అతని ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది. అతని ఆరోగ్యం ఖరాబ్ అయినప్పుడు తల్లిగా, తండ్రిగా, కుటుంబ సభ్యులుగా మీరు అతన్ని అనవసరంగా, అంటే మీ అంతకు మీరే అతన్ని ఒక చెడు వ్యసనానికి అలవాటు చేపించేసి అతన్ని మంచి చేద్దామనే ఆలోచన లేకుండా మా ఓడలే ఏమైనా చెప్తే మళ్ళీ ఎవరికైనా పట్టిస్తే కేసులు అయితే అన్న భయంతో చాలా మంది కూడా చెప్పడం లేదు. అటువంటి వారికి ఏమి అంటే అట్లా అలవాటు ఉన్న వాళ్ళు మాకు చెప్తే మేము ఏం చేస్తామంటే ఒక కౌన్సిలింగ్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళని అడిక్షన్ దగ్గర పంపించడము, అంటే రిఫ్రెష్మెంట్ చేపించడం వాళ్ళకి, అటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అట్లా ఎవరైనా ఉంటే మీ దగ్గరికి మా దాకా రావడం మీకు ఇష్టం లేకపోతే మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి, లేదంటే మీ దగ్గరికి కానిస్టేబుల్ ఉంటే, లేదంటే మీ ఊరు పెద్ద మనిషికి ఎవరికి చెప్పేసి వాళ్ళ ద్వారా మా దగ్గరికి రావడము, లేదంటే సీక్రెట్గా ఫోన్ చేసేసి మీ నెంబర్ మాకేం తెలియదు కదా, జస్ట్ పలానా చోట పలానా వాళ్ళు తాగుతున్నారమ్మా అని చెప్పేసి మాకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళను మేము మేల్కొల్పుతాం. అరే నీ జీవితం నాశనం అవుతుంది, నీ వల్ల ఇంకా చాలా కుటుంబాలు నాశనం అవుతాయి. ఒక కుటుంబం నాశనం అయిందంటే ఊరు నాశనం అవుతుంది, ఊరు నాశనం అయిందంటే ఆ పక్కల సొసైటీలో ఉన్న ప్రతి గ్రామంకి వ్యాపిస్తుంది. ఇంతకుముందు గాంజా, డ్రగ్స్ అనేది పెద్ద పెద్ద పట్టణాలలో ఉంటుండే, ఇప్పుడు మనకి ఎట్లా అయిపోయింది, ఇంటి పక్కలకు వచ్చేసింది. అవునా? తెలిసినా కూడా మనం ఎంత తెలియనట్టు నటిస్తున్నాము అంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. మానవ జన్మ అనేది చాలా అరుదైన జన్మ. దాన్ని పనికి మాలిన వ్యసనాలకి, పనికి మాలిన కార్యక్రమాలకు ఉపయోగించకుండా మంచి మంచిగా నీకు నీవు స్వతగా ఎదగడానికి ఉపయోగించుకొని నీవు ఇంకా పది మందికి ఉపయోగపడే విధంగా ఈ సొసైటీలో ఉండాలి. అప్పుడే ఆ మానవ జన్మకు సార్థకత చేకూరుతుంది. తర్వాత మీకు రోడ్ యాక్సిడెంట్స్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఒక కన్న తల్లి తను కష్టపడి, అంటే ఒక రోజువారీ కూలీ పని చేసుకుంటూ కూడా ఆమె ఒక బైక్ కొనిచ్చింది. అంటే ఇప్పుడున్న పిల్లలు ఆ విధంగా తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించట్లేదు. వాళ్ళు ఎట్లా సంపాదిస్తారు, ఎట్లా మాకు అన్నం పెడుతుర్రు, మేము స్కూల్కి పోయేస్తే మాకు మూడు పూటలు అన్నం పెడుతుర్రు అనే సాటిస్ఫాక్షన్ లేకుండా ఈ కోరికలు ఎక్కువైపోయినాయి. మాకు ఒక సెల్ ఫోన్ కావాలి, లేదంటే ఒక బైక్ కావాలి, లేదంటే పక్కన సెల్ ఫోన్ ఉంది దొంగతనం చేసి తీసుకోవడము. ఎందుకంటే కొన్ని కేసులలో మేము చూస్తున్నాము, government S C S T hostels, B C hostels, ఇన్ని హాస్టల్స్ పెట్టి గవర్నమెంట్ ఒక వ్యక్తి మీద లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నా కూడా మంచి మార్గంలో వెళ్ళట్లేదు. అది ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడైతే మీరు గుర్తించి అరే ఇది కాదు ఇది అని, మీకు పూర్వం రోజుల్లో మీ తల్లిదండ్రులు మంచి మార్గం చెప్పినందుకే మీరు ఒక లెవెల్లో ఉన్నారు, కష్టపడాలన్న మనస్తత్వం వచ్చింది. అవునా? అప్పుడు ఇట్లా మీరు అది.